Hi friends, good morning, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే సీను. ఇక్కడ కనిపిస్తున్న పొటేన్లు వచ్చి ఎనభై పొటేన్లు ఉన్నాయండి. మొత్తం టోటల్ అన్నీ పెద్ద సైజు పొటేన్లే. టోటల్గా ఎనభై పొటేన్లు సేల్స్కి అయితే ఉన్నాయి. ఇవి ఎక్కడి నుంచి అనేది అడ్రస్ అనేది మొత్తం క్లియర్గా చెప్తాను, ఒకసారి వినండి.
నిలగట్టు నిలగట్టు కానీ
అన్నీ వ్యాపారానికి అయితే రెడీగా ఉన్నాయి. ఎవరికైనా అవసరమైతే వాళ్ళ అడ్రస్సు, వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా మొత్తం ఇస్తాను. ఇది అడ్రస్ చూసుకుంటే రైతు పేరు పిబి గాంధీ.
కానీ
టోటల్ ఎనభై పొట్టేలు ఉన్నాయండి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ఎనిమిది నుంచి నలభై ఐదు కిలోల వరకు వస్తాయి. జత ప్రైస్ వచ్చి ముప్పై నాలుగు వేలు చెప్తారు. చెప్పడం అయితే ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు. వ్యాపారం అయితే ఉంటుంది. ఫైనల్ రేటు ముప్పై రెండు ఆ విధంగా ఉండొచ్చు అని మనకైతే చెప్పినారనమాట. సో మీకు ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, మీరు డైరెక్ట్గా మాట్లాడచ్చు. అడ్రస్ వచ్చేసరికి అక్కుర్తి విలేజ్, srikalahasthi మండలం, tirupati డిస్టిక్ అండి. ఒకసారి చెప్తాను, అక్కుర్తి విలేజు, srikalahasthi మండలం, tirupati డిస్టిక్.
అటే
ఈ అడ్రస్లో అయితే మనకు ఎనభై పొటేళ్ళు అవైలబుల్ ఉన్నాయి. మొత్తం అన్నీ మంచి సైజు పొటేన్లే. చూడొచ్చు, వీడియోలో కూడా నీట్గా వీడియో తీసి పంపించడం అయితే జరిగింది మనకు. ఎవరికైనా కావాలంటే మీకు నెంబర్ అంతా స్క్రోల్ అవుతుంది, అడ్రస్ అంతా ఇస్తాము. మీకు కావాల్సి ఎన్ని కావాలన్నా డైరెక్ట్గా మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఫోన్ నెంబర్ వచ్చేసరికి ఫస్ట్ నెంబరు చెప్తాను, nine triple zero four nine six eight double four. ఇది ఫస్ట్ నెంబర్ అంటే ఒక నెంబరు. ఇంకొకసారి చెప్తాను, nine triple zero four nine six eight double four. ఇంకొక ఫోన్ నెంబర్ ఇస్తాను, రెండో number nine three nine zero nine three eight zero three two. ఈ రెండు నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది మనకి. ఈ నెంబర్లో మీకు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్నాయి నెంబర్లో అడ్రస్ కానీ. మీకు ఎవరికైనా కూడా జెన్యున్గా కావాలి అనుకుంటే ముప్పై నాలుగు అయితే వ్యాపారం చెప్తా ఉన్నారు. థర్టీ ఫోర్ థౌజండ్ అయితే చెప్తా ఉన్నాడు, ముప్పై నాలుగు రూపాయలు చెప్తా ఉన్నారు. థర్టీ టూ థౌజండ్కి అయితే ఇస్తామని చెప్తా ఉన్నారు. ముప్పై రెండు రూపాయలకి కుడుగ్రామం కుడుగ్రామం చెప్తా ఉన్నారు.
ఆపు ఆపు.
సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ పొట్టేళ్ళు డైరెక్ట్గా చూసి మీరు ఒకటి కావాలన్నా, ఐదు కావాలన్నా, పది కావాలన్నా, లేదా మొత్తం కావాలన్నా ఎన్ని కావాలన్నా ఇస్తారనమాట. మీరు డైరెక్ట్గా ఆడికి వెళ్ళి చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. అంతకుముందే కావాలంటే మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు అనమాట. ఓకే అండి, ఇది ఈ video. Hi friends, good morning, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే సీను.
ఈ వీడియో మనకు కాళహస్తి నుంచి వచ్చిందండి, చెప్పాను కదండి. వీడియో తీసి పంపించడం అయితే జరిగింది. ఎనభై పొటేండ్లు రెడీగా వ్యాపారంగా అయితే ఉన్నాయి. ఎవరికైనా అవసరమైతే ఈ ఎనభై పొటేండ్లు వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ అడ్రస్సు, వాళ్ళ ఫోన్ నెంబరు మొత్తం ఇవ్వడం జరిగింది. జెన్యున్గా మీకు కావాలి అనుకుంటే బేరం అయితే ఉంటుంది. చెప్పింది ఏది ఫిక్స్డ్ రేట్ కాదు. ముప్పై నాలుగు వేలు అయితే చెప్తా ఉన్నారు, ముప్పై రెండు వేలకి ఇది ఇస్తామంటున్నారు. అందులో కూడా బేరం ఉండొచ్చు. మనకి చెప్పడం అయితే ముప్పై రెండు వేలు ఇస్తాము అని చెప్పినారు. ఇంకా కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీకు ఎన్ని కావాలన్నా కూడా దాంట్లో ఐదు కావాలన్నా, ఒకటి కావాలన్నా, రెండు కావాలన్నా, దగ్గరలో ఉండేవాళ్ళు ఎవరైనా కూడా అడిగి పోయేసి మాట్లాడి బేరం అడిగి తీసుకోవచ్చు అనమాట. చెప్పింది ఏది ఫై ఫిక్స్డ్ రేట్ ఉండదు, కాస్త తగ్గింపు అనేది ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మాట్లాడి తీసుకోవచ్చు. ఇంకోటి ఏమంటే మన ఛానల్లో ఇట్లాంటి ప్రమోషన్ వీడియోస్ అయితే చేస్తానండి. మీరు నీట్గా ఫోన్ అడ్డం పెట్టి, ఇట్లా నిలువుగా కాకుండా ఫోన్ అడ్డం పెట్టి వీడియో తీసి, దూరం నుంచి ఒకవేళ దూరమైనా కూడా నీట్గా వీడియో తీసి డీటెయిల్స్ వాట్సాప్లో పెట్టినారంటే ఆ వీడియో సెండ్ చేసి మినిమం ఒక నాలుగు నిమిషాలైనా పర్లేదు, నాలుగు నిమిషాలు అట్లా ఉండేట్టుగా చూసుకోండి. నాలుగు నిమిషాలు వీడియో నీట్గా తీసి వాట్సాప్ సెండ్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను. మళ్ళా దాని డీటెయిల్స్ ఎంత వెయిట్ ఉన్నాయి, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, మామూలు వెయిట్ ఎంత వస్తుంది అనేది టైప్ చేసి, లేదంటే ఫోన్ చేసి చెప్పినా సరే నేను రాసుకుంటాను. టైప్ చేసి ఇచ్చినారంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఇచ్చినారంటే మీ ఫోన్ నెంబర్ ఇచ్చినారంటే వీడియో చేసి యూట్యూబ్లో పెడతానండి. మీకు నా తరపున ఏదో నా ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, నా తరపున కొంచెం మీకు అమ్మించే ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా అమ్మిస్తానని చెప్పలేదు, అమ్మించేదానికి నా వీడియో పెడతాను. కొంచెం ఒక వెయ్యి మంది, ఓ రెండు వేల మంది చూసినా చూసినట్టే మీకు వ్యాపారం జరిగితే సంతోషమే. వీడియో పెట్టిన దానికి నేను డబ్బులు అడగడం లేదు, ఫ్రీగానే చేస్తాను. మీరు నీట్గా వీడియో తీసి ఫోన్ అడ్డం పెట్టి వీడియో తీసి నాకు పంపించి, ఇదిగో ఇవి వ్యాపారానికి ఉన్నాయి అంటే మాత్రానికి పంపించండి. ఎందుకంటే ఒకటి రెండు అయితే పంపించద్దండి, ఎందుకంటే ఒకటి రెండు ఏదో ఒక రోజు అమ్మేసుకుంటారు. చాలా బల్క్గా ఉన్నాయి అన్నప్పుడు పంపించినారంటే నేను కూడా వెంటనే వీడియో చేసి రెడీ చేసి అడ్రస్ అవంతా చెప్పి నీట్గా పంపించి వీడియో అప్లోడ్ చేసేదానికి అయితే అవకాశం ఉంది. అట్లే యూట్యూబ్ కాదు, నాకు ఫేస్బుక్లో కూడా అప్లోడ్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లోడ్ చేస్తాను అనమాట. దేంట్లో అయినా సరే అప్లోడ్ చేసే బాధ్యత నాది, అమ్ముకునే బాధ్యత మీది. మీరే డైరెక్ట్గా మాట్లాడుకోండి, వ్యాపారం అంతా మీరే మాట్లాడుకోండి. అదే విషయం. వీడియో ఈ వీడియో చూసి ఎవరైనా అవసరం అనుకుంటే పీబీ గాంధీ అతని పేరు అనమాట, ఫోన్ చేసి అతను ఫోన్ చేసి కనుక్కొని తీసుకుంటానని కోరుకుంటున్నాను. ఓకే అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much.